హైదరాబాద్ రాజేంద్రనగర్ ఎం.ఎల్.ఏ. ప్రకాష్ గౌడ్ గారిచే శంషాబాద్లో దిశా జ్యువెలరీ షోరూం ఘనంగా ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా డీసీసీబీ డైరెక్టర్ సతీష్ గారు మాట్లాడుతూ శంషాబాద్ మండలంలో దిశా జ్యువెలరీస్ షోరూం రావడం చాలా సంతోషకరమని, ఈ జ్యువెలరీ షాప్ అంచెలంచెలుగా ఎదగాలని యాజమాన్యానికి అభినందనలు తెలిపారు. తమ వద్ద అన్ని రకాల నాణ్యమైన జ్యువెలరీ ఆర్నమెంట్స్ ఉంటాయని, సొంతంగా వర్క్షాప్ ఉందని, దీపావళికి ప్రత్యేక ఆఫర్స్ ఉంటాయని తపాస్ గౌస్ గారు తెలిపారు.
శంషాబాద్ పట్టణంలో మన మున్సిపల్ మరియు దిశ జ్యువెలర్స్ షాప్ మరి ఇక్కడ రావడం చాలా సంతోషం.
Suppose
Tapas bhai Ghouse Ghouse bhai వారి ఆధ్వర్యంలో ఈ యొక్క జ్యువెలరీ షాప్ ఇక్కడ వాడడం చాలా పబ్లిక్ అందుబాటులో ఉంటుంది కాబట్టి ప్రజలకు ఇబ్బంది అవ్వకుండా ఇక్కడి నుంచి హైదరాబాద్ పోయి అక్కడ ఏదైనా పర్చేజ్ చేయాలనుకున్నా కానీ గోల్డ్కి సంబంధించింది ఏ పర్చేజ్ చేయాలనుకున్నా ప్రజలకు చాలా మన ఇక్కడ శంషాబాద్ మండలంలో ఇబ్బంది ఉండే కాబట్టి ఇక్కడ శంషాబాద్ మండలం మన మున్సిపల్లో మరి ప్రజలకు ఇబ్బంది లేకుండా అందుబాటులోకి వచ్చినందుకు చాలా సంతోషం. దినదిన అభివృద్ధి చెందాలి కాబట్టి జనాలకు గిట్ట సేవ చేస్తూ మరి మంచిగా కొంచెం పర్సంటేజ్ కూడా తక్కువ చేసి ఎక్కువ ప్రాఫిట్ చూసుకోకుండా తక్కువలో మా ఇక్కడ ఉన్న ప్రజలకు అందరికీ సేవ చేసినట్టు ఉంటుంది. అదేవిధంగా కొంచెం కలిసి వచ్చేటట్టు కూడా చూసుకోవాలని చెప్పి జ్యువెలర్స్ వారి యజమానాన్ని కోరుతూ ఇది అంచెలంచెలుగా ఎదగాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా బాగుంటుంది కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ మీడియా.
आज दिशा ज्वेलर्स ओपनिंग करे प्रकाश सबसे और मैं चिन्ना जी स्वामी जी भी आए थे।
कौन सा कौन सा स्पेशलिटी है सर दिशा ज्वेलर्स में?
और ज्वेलरी इसमें फैसिलिटी रहता है, इसमें
खुद का मैन्युफैक्चरिंग।
खुद की मैन्युफैक्चरिंग है अपने।
सब जिनिस नाम बोले ना।
क्या बोला?
कुछ इनाग्रेशन ऑफर लगाए साहब आप?
थोड़ा मैंने मेकिंग चार्ज।